హాయ్ చెప్పవా. ఊరక్క.
నమస్తే దోస్తులు, నేను ఇది మా బాయి కాడికి పోయే తొవ్వ అన్నమాట. జర ఫాలో కండి, మీరు సబ్స్క్రైబ్ చేయరా? మీరు ఏమైతుంది?
నేను బావి కాడికి వచ్చిన ఒక పాపం ఒక పిట్ట వలలో చిక్కింది అనమాట. ఇది ఏం పిట్టనా తెలుస్తలేదు పాపం. చూడండి, పాపం చిక్కింది. నేను తీస్తా, ఆగు, ఆగు, ఆగు పాపం. ఏ స్టాప్, ఆగు. పో. Very
ఇవి మన పత్తి కొట్టే మందులు. ఇది నా బైక్ అన్నమాట. అంటే అక్కడికి నడుచుకుంటూ పోవాలి. ఇప్పుడు నడుచుకుంటూ పోతా చూడండి. వీడియో మొత్తం చూడు, ఏం లేదనుకోకూరి, ఉన్నది మ్యాటర్ అయితే ఉంది కొంచెం చూడండి. పత్తి డబ్బది జబ్బకేసుకునేది ఊసిపోయింది అనమాట. దాన్ని ఏదో అట్లా సెట్ చేసినాం. ఇక నాకు తెలిసిన మందం ఇలా డబ్బాలో నీళ్ళు పోసుకొని మందు డబ్బాలు వేసుకొని కొడితే అప్పుడు ఉంటది ఇక. చూడు, మా అమ్మ నీళ్ళు వేయనీకి వస్తుంది, నీళ్ళు పోస్తుంది మా అమ్మ. ఇక మా బాప వస్తాడు. ఇక మా బాప వచ్చి పత్తి డబ్బా మందులు ఉంటాయి కదా, అవి కడి చేస్తాడు చూడండి.
ఇప్పుడు దాంతోనే పోతాం పట్టు, ఏమవుతుంది దాంతోని?
దీంతో నిన్న డబ్బాలు అయింది పోయి అలా.
వేరే డబ్బాలు లేవా?
అలా ఆయిల్ నాది బాగా.
దేని అది పోయిందికా? డైరెక్ట్ పోతాం పట్టు, ఇంత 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 ఇంత. మా అవ్వ మా అయ్య కలిపి ఇవాళ నా వ్యవసాయం చేస్తారు, నా భూమి. మా అవ్వ మందు కలుపుతుంది, పొడి మందు. మా బాపు కలుపుతాడు. ఇవాళ 90 ఇప్పియాలి మా అయ్యకి ఇక.
ఎవరా?
పోయి ఒక లోట పోయి. బాగానే వస్తుంది. ఇప్పుడు కాంతన కొట్టుకున్నాడా? అంతేనా? హాయ్ చెప్పవా. ఊరక్క. వీళ్ళు గమ్మత్తున్నారు. వీడియో చూసినాక ఒర్రే మత్తు చేసినవరా అంటారు అప్పుడు. అంటే దానికి లెక్కలేదా?
అందకుంటూ పోయింది.
చూస్తుంటే అయితే ఉంటుంది బిడ్డ.
కానీ
వాన.
అవుతుంది, పొరలు చెడిపోతాడు ఆయన.
ఎవరు నేనా?
ఎంత మందులకు?
మందులకు 1200 ఏమైనాయి. దానికి దీనికి
అన్న పోయావా? అన్న పోయి.
వీటికి నువ్వు తిప్పు. దానికి ఇద్దరు కలిపి తెచ్చిన హాఫ్ లీటర్ ఇక.
అన్నీ పడతాయి ఆరా.
నీకు అదే ఇద్దరు కలిపి హాఫ్ లీటర్ తెచ్చింది, నీకింత నాకింత.
నీకు ఒక్కరికే పడతాయి. నీకు ఒక్కరికే పడతాయి.
మా
పడలేక నీకు ఒక్కరికే పడతాయి ఇట్లా. మొత్తం జాస్మిన్.
చెప్తా, ఫోన్ చేస్తా. ఫోన్ ఇట్లా నీళ్ళు పోస్తారు అనమాట. గోళం ఉన్నది అక్కడ, గోళం నుంచి తీసుకొచ్చి డబ్బాలలో పోసుకోవాలి. ఇప్పుడు మా బాపు నేను ఇద్దరం కలిపి మందు కొట్టాలి ఈ పత్తికి. ఇక్కడి నుంచి ఆ చెట్టు దాకా నాది, ఇక్కడి నుంచి ఇదంతా నాది అనమాట. ఇది మా అవ్వ మా అయ్య చేసుకుంటారు. ఇక స్టార్ట్ చేసిండు మా బాపు పాట డబ్బా. ఇప్పుడు ఇది నేను ఎత్తుకుంటా దా ఇక. వ్యవసాయం చేసారంటే ఏమనుకున్నా కానీ మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్నప్పుడు చేసిన అంటే మళ్ళీ ఇప్పుడు ఈ చదువు వల్లనే ఎక్కువ వ్యవసాయం చేయలే, అటు ఇటు తిరుగుడే అయింది చదువుడు అటు ఇటు. ఇప్పుడు ఇక వ్యవసాయం భూములు పంచుకున్నాను అనమాట. భూములు పంచుకున్నట్లు మళ్ళీ నాది నేను చేసుకుంటాను. ఇక మరి బిజినెస్ పెట్టాం కదా మా షాపు బిజినెస్ పెట్టుట్లు ఇక మనది మనం చేస్తాను.
మందు డబ్బా అయిపోయింది. అయిపోతే వచ్చి మళ్ళీ నీళ్ళు పోసుకుంటాను అనమాట. మా అమ్మ వస్తుంది నీళ్ళు, మళ్ళీ వేసుకొని నీళ్ళు అన్ని మందు పోసుకున్న తర్వాత పోయి మళ్ళీ కొట్టాలి ఇక.
నా పత్తి డబ్బు మళ్ళీ అయిపోయింది అనమాట. అడిది కొట్టినావు కాదే, అది కొట్టినావుగా, అది కొట్టినావుగా, తక్కువ పడ్డదా? ఇగో ఇడిది కొట్టకి, ఇక సాల అవతల కొట్టు.
చూడండి, పత్తిలో మన సాలెపురుగు ఏమో సంథింగ్ ఇది గూడు పెట్టుకొని ఉన్నది, అంటే గుడ్డు పెట్టింది. దానికి ఎంత రక్షణ కొద్ది పట్టుకుంటుంది పొడుగు దాని గుడ్డును. ఇట్లా పత్తి దీని వల్ల వీటి వల్లనే ఖరాబ్ అవుతుంది పత్తి. నిజానికి చెప్పాలంటే మరి ఘోరంగా ఒకటిగా చాలా అంటే చాలా ఉన్నాయి ఇలా.
ఇయాడికి ఇంతే మన ముచ్చట. బాయ్. సబ్స్క్రైబ్ చేయండి జర దోస్తులు.